కొత్తగూడెం ఎక్సైజ్ సిఐ వేధింపులకు మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్య యత్నం ఈ సిఐ వేధింపులకు గతంలో ఎస్ఐ కూడా ఆత్మహత్య యత్నం కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం నుంచి బయటపడిన మహిళా కానిస్టేబుల్ కొత్తగూడెం ఎక్సైజ్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగిన మహిళా కానిస్టేబుల్ కుటుంబ సభ్యులు ఈ ఆందోళనకు మద్దతు తెలిపిన మిగతా మహిళ పురుష కానిస్టేబుల్తో పాటుగా ఒక ఎస్ఐ మహిళ కానిస్టేబుల్ ఆత్మహత్య యత్నం ఒక డ్రామా అంటూ కొట్టి పారేసిన సిఐ తనపై అందరూ తిరగబడితే వారి పేర్లు రాసి తాను ఆత్మహత్య చేసుకుంటాని సదరు మహిళా సిఐ బెదిరింపులు స్టేషన్ లో సిబ్బంది మధ్య గొడవలు పెట్టి తమను సిఐ వేధిస్తున్నారని ఎక్సైజ్ సూపరింటెండెంట్ కు వినతి పత్రం ఇచ్చిన ఎస్ఐ కానిస్టేబుల్ ఈ ఘటనపై విచారణ జరిపి ఉన్నతాధికారులకు నివేదిక అందిస్తామని తెలిపిన ఎక్సైజ్ సూపరింటెంట్

సార్ మేము ఇవన్నీ మాట్లాడాను సరేలే అనుకున్నాం మరి నా కాకుండా మాట్లాడతాను నేను పని చేయదా అని అంటే లేదమ్మా అలా ఉండవు నీ బిహేవియర్ అలా ఉండదు నువ్వు అలా ఉండవు నువ్వు పని చేస్తే మంచిది నువ్వు తప్పు చేస్తావు నువ్వు ఇది తప్పు రాసావు ఇది కరెక్ట్ చేసుకో సరే మిస్టేక్ అయింది సరి చేసుకో అంటే నీకు కంపల్సరీ సరి చేసుకునేదాన్ని నాకు కొంచెం టైం ఇచ్చినా సరి చేసుకున్నాను అసలు అది లేదు సార్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారో తెలియదు నాకు తెలిసేమని అడిగి ఉన్నారు కదా మీరు ఇష్యూ ఏంటిది అసలు ఎందుకు ఏంటిది అనేది ఈ విషయం ఏదైనా మీ కొద్దిగా ఇంట్రొడక్షన్ ఇచ్చింటారు